Hi friends, welcome to Maanvi's Kitchen. ఈరోజు వీడియోలో పందాలపాక అప్పారావు బిర్యానీ చూపించబోతున్నానండి. రే రాజమండ్రి ఫేమస్ బిర్యానీ. నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. అవును నారి, చాలా బాగుంది నారి అంటారు, అంత బాగుంటుందన్నమాట. తినని వాళ్ళు కంపల్సరీ ఈ వీడియో చూసి నేను చెప్పిన విధంగా చేయండి. అబ్బా నారి, ఆహా, ఇంక మాటలు రావు నారి అంటారు, అంత బాగుంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇంక వీడియో చూసేద్దాం రండి. వెయిట్ వెయిట్ నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముందుగా ఏడు వందల యాభై గ్రాములు చికెన్ తీసుకొని శుభ్రంగా టూ టైమ్స్ కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకున్నాం. చికెన్ మసాలా కోసం ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ వచ్చి మిరియాలు, ఒక స్పూన్ వచ్చి జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు టేబుల్ స్పూన్లు కస్తూరి మేతి, ఒక స్పూన్ శొంఠి పొడి, అలాగే ఏడు ఎనిమిది పచ్చిమిర్చి, రెండు ఇంచులు దాల్చిన చెక్క, లవంగాలు ఆరు, ఐదు యాలకులు తీసుకున్నాం. అలాగే బిర్యానీ రైస్ కోసం బిర్యానీ రైస్ హాఫ్ కేజీ తీసుకొని శుభ్రంగా టూ టైమ్స్ కడుక్కోవాలన్నమాట. వాటర్ పోసుకొని ఇలా శుభ్రంగా కడుక్కోండి బాస్మతి రైస్ని. ఇలా టూ టైమ్స్ కడిగాక మళ్ళీ వాటర్ పోసుకొని ఒక కాలు గంట పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలో ఒక లీటర్ వాటర్ పోసుకోండి. అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ వాటర్ అనేది బాగా మరగాలన్నమాట. ఇలా మరిగేటప్పుడు అందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇలా చికెన్ వేసాక హై ఫ్లేమ్లో పది నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు ఉంచుకోవాలి. అంటే చికెన్ ఎయిటీ పర్సెంట్ ఉడకాలి. ఈలోపు మసాలా కోసం మరొక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నేను చూపించిన మసాలాని వన్ బై వన్ వేసుకోండి. వే వేసుకొని వేయించుకోండి లో ఫ్లేమ్లో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు సొంటి పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి చల్లార్చాక మిక్సీ పట్టుకుందాం. ఈలోపు చికెన్ కూడా ఉడికిపోయిందనమాట. ఇంక వీటిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాం. చూడండి, ఇలా ఒక గిన్నెలో తీసుకోండి. చికెన్ అనేది ఎయిటీ పర్సెంట్ ఉడకాలి. ఇప్పుడు రైస్ కోసం మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి సరిపడిన ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత మీకు నచ్చిన మసాలా దినుసులు వేసుకోండి రైస్కి. ఇలా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఒక ఆరు ఏడు వేసుకోండి.
పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు నూనెలో వేయించుకోండి. ఇలా వేగాక అందులో చిన్న కప్పు పుదీనా, పెద్ద కప్పు కొత్తిమీర వేసుకొని వేయించుకుందాం. ఇలా అంతా వేగాక ఇప్పుడు అందులోకి వాటర్ పోసుకున్నా. నేను తీసుకున్న మూడు గ్లాసులకి నాలుగున్నర గ్లాసు వాటర్ పోసుకున్నా. వాటర్ పోసుకొని ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసేదంతా మిస్ అయింది. తర్వాత ఉప్పు దానికి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని వాటర్ మరిగాక సరిపోతే కొంచెం వేసుకోండి. ఆ తర్వాత నానబెట్టిన బాస్మతి రైస్ని వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోండి. హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి మూత పెట్టి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి స్లోగా కలుపుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి సిమ్లో ఒక పదిహేను నిమిషాలు ఉంచుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వదిలేయండి మూత తీయకుండా. ఈలోపు మనం చికెన్ మసాలా కో చికెన్ కోసం మరొక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో సరిపడిన ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక అందులోకి పచ్చి కట్ చేసిన పచ్చిమిర్చి రెండు, అలాగే రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేగన అవసరం లేదు. ఇప్పుడు అందులోకి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు అందులోకి కొద్దిగా పసుపు వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక అందులోకి ఒక స్పూన్ కారం వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోండి. ఈ చికెన్కి అంతా మనం చూపించాను చూడు ముందు మసాలా, అదే టేస్ట్ అనమాట బాగా ఆ చికెన్కి. ఇప్పుడు మనం ఉడికించుకున్న చికెన్ వేసుకొని అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకుందాం. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని దానికి ఒక టమోటా ప్యూరీని వేసుకొని ఒకసారి కలుపుకోండి మళ్ళీ. ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి వాటికి వచ్చింది. కరివేపాకు వేయటం కూడా మిస్ అయింది. అలా వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాని వేసుకోండి. హై మసాలా వేసేటప్పుడు ఫ్లేమ్ మాత్రం హై ఫ్లేమ్లో ఉంచుకొని వేయించు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు కలుపుకోండి స్లోగా.
ఆ తర్వాత మూత పెట్టి సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకోండి. అలా అంతేనండి, చికెన్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని తినేద్దాం. చూడండి, రైస్ కూడా పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో. ఇలా రైస్ వేసుకొని దాని మీద చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ భలే ఉంటుందండి అసలు తింటుంటే. ఇలా ఇస్త్రాకులో పెట్టుకొని ఇలా పార్సల్ వచ్చి ఇలా ఓపెన్ చేసి తింటుంటే ఆ టేస్టే వేరండి అసలు. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.